హాయ్ అండి అందరికీ. ఈరోజు కార్తీక మాసంలో చివరి సోమవారం. ఈరోజు నాకు మార్నింగ్ చిన్న మేకప్ ఉండి ఇంకా గుడికి వెళ్ళడం అయితే కుదరలేదు, అందుకని ఈవినింగ్ వచ్చా. ఈవినింగ్ అయితే గుడి అయితే చాలా బాగుంది, లైటింగ్తో మస్తు కలగుంది. ఈరోజు ఈవినింగ్ శివాలయంలో దీపాలు పెట్టిన, శివలింగం పసుపుతో చేసి పెట్టిన, ఇంకా పాము కూడా నాగంబడిలాగా చేసి పెట్టిన. నేను కొట్టిన కొబ్బరికాయ కూడా సేమ్ అట్లనే పగిలింది చూడండి. శివలింగం వెనుక చిన్న పాములాగా నాగంబడిలాగా చేసి పెట్టిన. నాకైతే మస్తు అనిపించింది అసలు నేను అలా చేసి పెట్టుకున్నందుకు. ఇంకా కొబ్బరికాయ కూడా అలా పలిగేసరికి మంచిగా అనిపించింది. ఇంకా చాలా హ్యాపీగా దేవుణ్ణి అయితే దండం పెట్టుకున్నా, అక్షింతలు దేవుని దగ్గర చల్లుకొని ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నా. లోపలైతే ఈరోజు అలంకరణలో ఈ ధాన్యం కనిపించింది. ఇంకా తర్వాత అక్కడ ఈరోజు అయితే గుళ్ళో పూలతో ఎక్కువ అభిషేకం చేసిరంట. వచ్చేసిన గుళ్ళో భక్తులందరికీ ముత్తైదులందరికీ అయితే పూలు ఇచ్చిర్రు. అందుకే అందరి తలలో అయితే ఖచ్చితంగా పూలు ఉన్నాయి చూడండి. చూసారు కదా లైటింగ్స్తో గుడి ఎంత బాగుందో. ఓం నమ శివాయ.